రాజ్ న్యూస్ క్యాలెండర్ ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆవిష్కరించారు. రాజ్ న్యూస్ ఛానల్ ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేలా పనిచేయాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తే రాజ్ న్యూస్ కు మంచి పేరు వస్తుందన్నారు. యాజమాన్యం ఇదే విధంగా ముందుకు సాగితే పటాన్చెరు ప్రజల సమస్యలు పరిష్కారమవుతాయని, అలాగే రాజ్ న్యూస్ కు యాజమాన్యానికి మంచి గుర్తింపు లభిస్తుందన్నారు. ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు పనిచేయాలని కోరుతూ రాజ్ న్యూస్ కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
rajnews తరఫున ఈరోజు క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రాంత జర్నలిస్ట్ అనిల్ గారి ఆధ్వర్యంలో ఈ rajnews వారు ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే మార్గంలో rajnews వారు పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆ విధంగా పనిచేస్తే ఛానల్కు మంచి పేరు వస్తుంది, ప్రజలకు మేలు జరుగుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా rajnews యాజమాన్యము ఈ ప్రాంత జర్నలిస్టులు ఇట ఆ విధంగా ప్లాన్ చేసుకుని అడుగులేస్తే ఈ ప్రాంత పటాన్చెరు ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుంది. మంచిగా అందరికి మంచి జరిగి ప్రజలకు మేలు జరిగే విధంగా rajnews వారు పనిచేయాలి.